హలో అండి, ఫ్యాన్ సౌండ్ వల్ల సరిగ్గా వినబడదని ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాను, ఏమనుకోవద్దండి. ఎవరో అభితాం వెంకటేష్ అంట, మరి మిస్ అయ్యిందో ఏమైందో నాకు తెలియదు. నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఫోన్పేలో పడ్డాయి. దయచేసి వాళ్ళు ఎవరో కాల్ చేస్తే నేను ఆ త్రీ హండ్రెడ్ వాళ్ళకి రిటర్న్ పంపిస్తాను. నా నెంబర్ వచ్చి double nine one two six zero three one six two. మళ్ళీ చెప్తున్నా అండి, అభితాం వెంకటేష్ త్రీ హండ్రెడ్ ఇప్పుడే వచ్చినాయి, ఒక ఫార్టీ సెకండ్స్ అవుతుంది, అందువల్ల వీడియో పెడుతున్నాను. వాళ్ళు ఎవరు కొట్టపోయి ఎవరు కొట్టారో, వాళ్ళు ఏ ఏ ఆపదలో ఉన్నారో, ఏ ఊర్లో ఆగిపోయి ఉన్నారో తెలియదు. ఫోన్ వస్తుందండి, కట్ చేస్తున్నాను. అది కొడితే అది నాకు ఆ నెంబర్కి కాల్ చేస్తే, నేను నా నెంబర్ చెప్పాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఆ లాస్ట్ వర్డ్స్ ఉంటాయి కదా, లాస్ట్లో లాస్ట్ నెంబర్లు వచ్చున్నాయి, అవి నాలుగు నెంబర్లు నేను గుర్తుపెట్టుకున్నాను. ఆ నెంబర్లు కానీ చెప్తే రిటర్న్ కొట్టేస్తానండి, ఓకేనా? వాళ్ళు ఎక్కడ ఏ ఊర్లో ఉండి ఆగిపోతే ఇతను కొట్టాడో, లేదంటే ఏ హాస్పిటల్కి వెళ్తుంటే ఆటో కొట్టాడో, లేదంటే ఎక్కడైనా భోజనానికి ఆగడానికి వాళ్ళు అడిగారో, ఎవరికైనా ఇబ్బంది అయ్యి వాళ్ళ ఊరు రావడానికి ఏదన్నా చేయడానికి ఇతను కొట్టాడో నాకు తెలియదు. కానీ పొరపాటే వన్ మీ వన్ నెంబర్ మిస్ అయ్యి బహుశా నాకు వచ్చి ఉండొచ్చు. అందుకని వాళ్ళు ఎవరో కొంచెం చెప్తే ఆ త్రీ హండ్రెడ్ కొట్టేస్తానండి. ఉంటాను. నా శ్రేయోభిలాషులకి, నా సబ్స్క్రైబర్స్కి లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు, సర్వరోగ నివారణమస్తు, అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు, కాలభైరవ అనుగ్రహ ప్రాప్తిరస్తు, కాశీక్షేత్ర దర్శన ఫలం మమాయచం యజామ్యహం స్వాహ ఆభిహం. అందరూ బాగుండాలండి. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.